కన్ను మూసుకొని చీకటిగా కనబడుతుందంటే లోకమంతా చీకటైపోయినట్ట? కేవలం నీ దేహం ఒక్కటే చీకటైనట్టు. కళ్ళు లేని వాళ్ళు ఏం చేస్తారు? పాపం లోకాన్ని చూడలేరు. మా ఫ్రెండ్ ఉన్నాడండి రాజేష్ అని, పుచ్చల్లంకలో దేవుని సువార్త ప్రకటిస్తున్నాడు. నాకంటే చాలా బలంగా ప్రకటిస్తున్నారు. కళ్ళు లేవు, రైల్వే ఎంప్లాయ్ ఇప్పుడు ఆయన, రైల్వేలో ఉద్యోగం. అతను టీచర్. అబ్బా ఎన్నో ఎన్ని సాధించాడు చూసారా? మన కళ్ళుంటే ఏం చేయలేకపోతున్నాం. మనకు రెండు కళ్ళు చక్కగా కనబడి దేవునికి సువార్త ప్రకటించడానికి వెళ్ళలేకపోతున్నాం. ప్రతి ఆదివారము ఎక్కడ రామేశ్వరం నుండి పుచ్చల్లంక వెళ్తాడండి. రోడ్డు ఏం బాగోదు. పుచ్చల్లంక అంటే ఎక్కడ వరద వచ్చేస్తుంటది అప్పుడప్పుడు. అయినా కూడా పుచ్చల్లంక వెళ్ళి సువార్త ప్రకటన చేసేస్తాడు. మనం ఆదివారం ఒక్కరోజు రెండు కళ్ళు బాగుండి ఆరాధన వెళ్ళడానికి మనం ఇబ్బంది పడిపోతాం.